ఎస్, మనం ఇప్పుడు ఫైవ్ రూపీస్కి టిఫిన్ అయితే చూస్తున్నాం. టేస్ట్ ఎట్లా ఉందో అని మనం ట్రై చేయడానికి తీసుకున్నాను. అయితే ఏంటంటే ఫైవ్ రూపీస్ అంటే మనకి ఎట్లా ఉంటుంది, లో క్వాలిటీ ఉంటుందని చెప్తున్నారు. సో మీరు ఎందుకైనా మంచి ఒకసారి టేస్ట్ చేద్దామని చూస్తున్నా. ఇది ఇట్లే అన్నమాట. టేస్ట్ అయితే బాగుంది, మరి ఒక రేంజ్ లా కాకుండా it's fine. అంటే బయట మా హోటల్లో థర్టీ రూపీస్ టిఫిన్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అన్నమాట. టిఫిన్ అయితే Idly బాగుంది. ఇక Puri చూస్తున్నాం. ఇడ్లీకి చట్నీ వేశారు, పూరికి ఆలు కర్రీ వేశారు. ఇది కూడా బాగుంది. అంటే మనకు నార్మల్ హోటల్ ఎట్లా ఉంటుందో అంటే అట్లా ఆ రేంజ్ ఉంది, మరి హైఫైలో లేదు. ఓకే, ఫైవ్ రూపీస్కి ఇంట్లో ఇస్తున్నారంటే చాలా గొప్ప విషయంగా భావించవచ్చు. ఎందుకంటే ఇందులో టిఫిన్స్ అంటే Puri ఇస్తున్నారు, దో అది Idly ఇస్తున్నారు, ఉప్మా కూడా ఇస్తున్నారు. సో మనం చూస్తున్నాం కదా, Pongali కూడా ఇస్తున్నారు. సో సిటీలో అరవై చోట్ల అయితే ఈ ఫైవ్ రూపీస్ టిఫిన్ అనేది కార్యక్రమాన్ని స్టార్ట్ చేయనున్నారు. ఈ రోజు ఇక్కడ మనం ఇక్కడే ఉన్నాం, బోరబండలో అయితే పొన్నం ప్రభాకర్ అయితే స్టార్ట్ చేశారు. టేస్ట్ అయితే బాగుంది. మరి ఫైవ్ రూపీస్ అని తీసి పారేసిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే చాలా క్వాలిటీ ఉంది. ఒక థర్టీ ఫార్టీ రూపీస్ టిఫిన్ ఎంత టేస్ట్ ఉంటుందో ఇది కూడా అంత టేస్ట్ ఉంది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఉదయం ఏడు గంటల నుంచి ఆ తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. ప్రస్తుతం అయితే రెండు మూడు చోట్ల అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక మనకు దీపావళిలోగా అయితే మొత్తం అరవై చోట్ల కూడా ఈ ఐదు రూపాయల టిఫిన్ అయితే స్టార్ట్ చేయనున్నారు. సో ఇది సిటీ వాసులకు శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు.